Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మంచి సైజులో మరి మూడు మూరల సైజులో ఉన్నటువంటి, అలానే మరి కడపలో ఉన్నటువంటి మంచి భరోసాతో ఎడమ వైపు వెళ్ళేటువంటి ఒంగోలు జాతి సేద్యపు గిత్తనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దునైతే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దు యొక్క లొకేషన్ వివరాలకు వెళితే నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి రైతు విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో, కడపలో ఉందట. అలానే ప్రస్తుతానికి దీని రేటు వచ్చేసి 63,000 ఫ్రెండ్స్, మరి 63,000గా చెప్తున్నారు. మరి అలానే సేద్యపు పనుల వివరాలకు వెళితే ఫ్రెండ్స్ మరి లెఫ్ట్ సైడ్ మరి ఎడమ వైపు మంచి భరోసాతో సేద్యానికైతే పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతు మాటల్లో మరికొన్ని వివరాలు అయితే సంప్రదించండి. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.